హాయ్ ఫ్రెండ్స్, అందరికైతే నమస్కారం ఫ్రెండ్స్. మేమైతే మా షెడ్ కాడికి రావడం జరిగింది. బర్రెలను మేపడానికైతే సొప్ప కోస్తున్నాం ఫ్రెండ్స్. ఈ సొప్ప చాలా డైరీ ఫామ్లో ఏంటంటే బర్రెలకు దానా అంటే అలకగానే ఉంటుంది ఫ్రెండ్స్. కానీ షెడ్లో ఉన్న బర్రెలకు గడ్డి కోసేయాలంటే ఈ సొప్ప చాలా బరువు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది కోసుడు పెద్ద అలకగానే ఉంటుంది కానీ ఫ్రెండ్స్, ఇది కోసేటప్పుడు చాలా ఇబ్బంది ఉంటుంది ఫ్రెండ్స్. ఈ ఆకు అనేది ఈ ఆకు అనేది ఇంత ఇంత ఎంత ఉంటుంది అంటే ఒక కత్తి కంటే షార్ప్గా ఉంటుంది ఫ్రెండ్స్.
షార్ప్.
ఇక ఇది మా మెడల పొంటి, మా కండ్ల పొంటి, చేతులకు ఏళ్ళకు తెగడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది చాలా డైరీ ఫామ్లో ఉన్న రైతులకు చాలా అనుభవం ఫ్రెండ్స్. ఇలాంటి సొప్ప కొయ్యాలంటే కొంచెం మెలకువలు వల్లనే కొయ్యాలి ఫ్రెండ్స్. ఎటు పడితే అటే కొస్తే ఇది మీ కత్తి లెక్కనే తెగుతుంది ఫ్రెండ్స్, రక్తాలు కూడా వస్తాయి. కానీ దీన్ని మోసుకపోవడం చాలా ఇబ్బంది ఫ్రెండ్స్ మాలాంటి చిన్నకారు రైతులకు. ఈ సొప్పను కోసి మోసుకపోవాలంటే ఒక పది బర్రెలు ఉన్నాయంటే ఎన్నిసార్లు తిరగాలనో అర్థం కాదు ఫ్రెండ్స్. టీపీ మీద మోసుకొని పోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేనైతే కోయడం జరుగుతుంది. ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. డైరీ ఫామ్ డైరీ ఫామ్లో అయితే ఈ గడ్డి బర్రెలకు వేసేది పెద్ద టాస్క్ ఫ్రెండ్స్. ఎందుకంటే దీనివల్లనే మనకు పాలు అధిక ఉత్పత్తి ఇస్తాయి బర్రెలు. సూపర్ నేపియర్ ఫ్రెండ్స్ ఇది సొప్ప. ఈ సొప్ప చాలా మంచిది ఫ్రెండ్స్ బర్రెలకైతే. ఇక మేమైతే ఇప్పుడు బర్రెలకు పొద్దునైతే ఇప్పినాం, ఇక మళ్ళీ ఇప్పుడైతే సొప్ప కోసేస్తున్నాం. పొద్దున కోసేసినాం పాలు పిండినాక ఫ్రెండ్స్. ఇక కోస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇక మేమైతే ఎంత జాగ్రత్తగా కోస్తాను. ఈ సొప్పల చాలా ఎలక పొక్కలు ఉన్నాయి ఫ్రెండ్స్. అదో దగ్గర చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఎలక పొక్కలు చేసినాయి. ఇవి కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. సొప్పలకు రావాలంటే బర్రెలకు గడ్డి కోసేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. భయం భయం ఉంటుంది, ఎందుకంటే పాములు కూడా తిరుగుతాయి ఫ్రెండ్స్ ఎలకలకు. మనం కోసేటప్పుడు మన చేనులకు ఇలా కట్టేటప్పుడు కూడా కడి మాట్లాడే
బర్రెలను బయట తిప్పితే కొంచెం ఇబ్బంది అవుతుంది కదా అని ఇక తిప్పినాక మళ్ళీ వీటిని కోసేసి అవుతాను. పాలు పిండే బర్రెలు కదా, బయట ఎంత ఏరుకొని మేసినా మట్టి ఏం సరిపోతుంది, మళ్ళీ పచ్చి గడ్డి కోసేసుడు అవుతాను. పొద్దుగాల ఇప్పుడు అవుతాం, మళ్ళీ వచ్చినాక పచ్చి గడ్డి కోసేసి వీటి కోసేటప్పుడు అయితే ఇబ్బంది అవుతుంది. ముఖాలకు, కళ్ళకు, చేతులకు తెంపుతూనే ఉంటుంది. పైన కరెంట్ వైర్ ఉంది. పిల్లలైతే మొత్తం ఎలుకలు రంధ్రాలు చేసినాయి,
ఎలకలు రంధ్రాలు చేసినాయి ఫ్రెండ్స్. కొంచెం
పిల్లలు చేసినాయి.
రావాలంటే ఒక్కలం అయితే చొప్పలకు రావాలంటే భయం అవుతుంది. అట్లా అంత భయంకరంగా ఉంది కుప్పలు. ఎదురుగా రంధ్రాలు, నీళ్ళు కడితే నీళ్ళే పారతలేవు. ఉడుకుతాను, ఉడికెండ కొట్టేసరికి చెమట కళ్ళల్లో పడి కంటలు మంటలు మండుతాను. వర్షానికే కావచ్చు ఉడకపోతా. వాటిని అయితే బర్రెలను రికా ఉంచుడు లేదు, మేత మేసినాయి అంటే ఇక మే మెత్తనే ఉంటాయి,
మేమైతే బర్రెలు అయితే రికాం ఉంచాం ఫ్రెండ్స్. రెగ్యులర్గా వేస్తూనే ఉంటాం రికాం లేకుండా. పొద్దున్న నుంచి వెళ్ళి సాయంత్రం దాకా వేస్తూనే ఉంటాం ఫ్రెండ్స్ బర్రెలకైతే.
అవి తింటూనే ఉంటాయి. బయట తిరుగుతానే కదా అని కోసేయకుండా ఉండం.
అట్లా మేపడం వల్ల
మళ్ళీ బయట తిరిగి అవసరం తిరిగితే మళ్ళీ వచ్చినాయి అంటే మళ్ళీ కోసేసాడు. ఇంకా పొద్దున్న దాకా వాటి మట్టే ఉంటాం కదా, తింటా ఉంటే ఎత్తనే ఉంటాయి. అట్లా అయితేనే సాయంత్రం పూట బర్రెలు పాలు మంచిగా ఇస్తాయి, నిలబడతాయి. అది కడుపు నిండకపోయిందో మనకు పాలు ఇయ్యవు. పాలు పిండుకునేటప్పుడు ఇబ్బంది పడాలి. కడుపు నిండా మేతుంటే మంచిగా నిలబడతాయి, పాలు ఎక్కువ ఇస్తాయి. కోసుడు అయిపోతే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇక చొప్ప తీసుకుపోయి బర్రెలకి ఎత్తాం. ఇక్కడ మోసుడే పెద్ద టాస్క్.
బర్రెలకి వేయాలి ఫ్రెండ్స్. ఇక ఇప్పుడు ఇక చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు బర్రెలకు దూరం దూరం ఉన్నది కదా ఫ్రెండ్స్.
అదే తక్కువ బరువులే వేసేస్తాం.
ఇప్పుడు బర్రెలకైతే
వీలైనంత వరకు అయితే బండిగా బాట చేసుకుంటాం, మొయ్యలేకపోతాను.
పోయలేకపోతున్నాం ఫ్రెండ్స్. ఒక్కసారి తిరిగేదానికంటే కరెంట్ వైర్ ఉన్నది.
ఎక్కువ బరువు లేదు, మూడు బర్రెలకే మోయలేకపోతాను. ఇంకా బర్రెలు ఎక్కువ తెస్తే చేస్తున్నావా? చాలు. బాట ఉండాలి, బండి బాట బాట మీద తీసుకుపోయి బర్రెలకు వేసుకుంటే ఎంత అయినా మొయ్యొచ్చు. కానీ
అయి ఉండాడు
దగ్గరకు
చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఇంతగానో మొయ్యాలి. ఇది పెద్ద టాస్క్ ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్.
బర్రె తేయంగానే సంబరం కాదు ఫ్రెండ్స్. బర్రెను కమ్ముగా మేపుకొని పాలు తీసినప్పుడే సంబరం ఫ్రెండ్స్. బర్రెల కాడికి అయితే పోతున్నాను ఫ్రెండ్స్ చెప్పుకొని అయితే.
దూరం ఉన్నది ఫ్రెండ్స్, మోసుడు మోసుడు అవుతుంది. పండుకునే బర్రెలు నెమరేస్తున్నాయి ఫ్రెండ్స్. అబ్బా రండి ఫ్రెండ్స్, మేస్తూనే ఉంటాయి మా బర్రెలు అయితే. ఇప్పటిదాకైతే బయట మేసి వచ్చినాయి, అయినా మేస్తూనే ఉంటాయి ఫ్రెండ్స్.
బయట తిప్పేసరికి నెవరు పెడతాను బయట మేసి.
ఇట్లా ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్. మోయాలంటే చాలా ఇబ్బంది ఫ్రెండ్స్. ఈ గడ్డి అయితే
కోసేది పది నిమిషాలేమో కానీ మోసుకొచ్చుడు అయితే ఇబ్బంది అవుతుంది.
మోసుకొచ్చి ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్.
మరి పచ్చి మీద అయ్యేసరికి బరువు బాగుంది.
సో ఇలా ఉన్నది ఫ్రెండ్స్.
మాకు దూరం అయింది కుప్ప.
ప్లీజ్ మా ఛానల్ని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. మా channel Nirosha Padi Pantalu channel friends. Okay friends, bye.